హాయ్ ఫ్రెండ్స్, నేను MKTV మేఘం కిరణ్. రెండు లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
అట్ట కొన్ని రోజులు రామ రామ రోజులు కడతా ఉన్నాయి. ఓ దేవా జోలు జోలు ముదము తోటి మూడు నెలల పిల్లలు,
అనుమాన పడకూరి అవా, అనుమాన పడితే నాకు ఉంటారు
మూడు మూడు ఆరు నెలల పిల్లలు, ఆరు నెలల పిల్లలు చూడు.
దారి. ఈ బోర బోరాల పడి నాకు పోదురారి, ఈ బోరంలో పడి మనిషి ఒక్క బుక్ నాకు పోదురారి దారి.
ఓ బోనం వచ్చేదాకా పోవద్దు, బోనం వచ్చినాక పోరు. అమ్మమ్మ అరే రే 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 బోనం రాక ముందుకు పోవద్దు, బోనం వచ్చినాకనే పోర్రి, మీ ఇష్టం చెప్పే తీరుగా చెప్పుతాను. ఆరు నెలల పిల్లలు అంబాడుతాండ్రు, ఆరు ఆరు పన్నెండు నెలలు ఈ ఏడాది పిల్లలు పెరుగుతాండ్రు. ఒక ఏడు రెండేళ్ల ముదము తోటి మూడేళ్ల పిల్లలు నడవంగా, నాలుగేళ్ల పిల్లలు ఆడంగా పాడంగా ఐదేళ్ల పిల్లలు పెరిగే రా, ఐదేళ్ల పిల్లలు పెరిగే రామరామో. ఐదేళ్ల పిల్లలు పెరిగినాడు ఆనాడు సుగుణవతి ఆనాడు చూడు అనపాల ధనపాల. అరే రే
ఏందమ్మా కొలు పరుచుకున్నాడు పరుచుకుంటా ఆగురి.
మరి అగో ఐదేళ్ల పిల్లలు పెరిగిన ఇద్దరు మరదులు. ఈ సుగుణవతి ఆ మరదులని పిలుస్తలేదు, కన్న కొడుకుల కన్నా ఎక్కువ చూసుకుంటుంది ఆ బిడ్డ మరి సుగుణవతి. దోరి మరి ఆ పిల్లలకు వదినని తెలియదే, తల్లి అనుకుంటాను, తల్లి కన్నా ఎక్కువ పిల్లలు చూస్తాను. అలలలలలలల
అలా అలా మమ్మీని చెప్ప చెప్ప పో.
ఆ ఎత్తులు అయితే కాని మెడ మీద పెట్టి యాసింగ్ గొర్రు కొట్టుకుంటా ఇక బుర్ర పొలాలల్లా.
గట్ల కాదురా అని చెప్ప చెప్ప పెద్దరి అంటానా.
నీకేం కావాలి నాన్న?
నాకు ఎలా వంకర పండు కాలేపో.
ఓ పొరగాళ్ళు మీకు చక్కటి చొత్తలేదురా.
మమ్మీ వాడికి ఎట్లా అంటే కదా అట్టి పండు అంటానా.
అన్నవా అన్నది ఏంటిదే? అరటి పండు రేపు పొద్దున మళ్ళీ రేపు ఐలు నువ్వు పోయేటప్పుడు తీసుకుంటా పెద్ద పెండల కాడ.
నాకు ఎలా మింగుడు పండు కాలేపో.
ఆ ఇక్కడ అయ్యా అవమీటర్ పంట అంతా
నేను ఒత్తు తోసిన అదిరా మావా
వాడు పిచ్చేలేసి కొత్త పెళ్లి ఊరు చుట్టూ తిరుగుతాడు.
అట్ట పొద్దున తీసుకుంటా.
గదే అంగూర పండు అంటానా. ఈ ఊళ్ళో తలకాయలు కాలేపో.
వీళ్ళందరికీ కోసుకొచ్చుకోపో తలకాయలు
గట్లగా తగ్గి దర్వాజా కాడ కొట్టి నోట్లు వేసుకుంటారు చూడు.
పల్లికాయల పొద్దున తీసుకుంటా.
ఆ పల్లికాయ
నీకేం కావాలి?
పల్లికాయ
పలికే కావాలా? ఇగో ఐలే తాతకాడ మూడిద్దర పలికే ఉన్నదట, బత్తల మాగి మాగి ఉన్న తీసుకొని తినిపో, నీకు వణుకుడు పోతుంది, అంత సెట్ అయితే ఇక.
అద్దు.
ఇంకేం కావాలి?
మమ్మీ నాకు పోరి కావాల పో.
ఓ
బా
లంచ కొడుకు, నువ్వే చిన్న పొరను, ఇప్పుడే నీకు పోరేందుకు? ఇప్పుడు కొంచెం కోలు.
గతగా పుష్పాన్ని పొంగుతాయి చూడు.
ఓహో పూరా
పూరి అది బాగా దక్కుతుంది బా చలికి.
పొద్దున తీసుకుంటా.
నాకు ఎలా పెద్ద పండుగ పో.
అరటి పండ, అంగుర పండ
అంతకన్నా పెద్దది, అంతకన్నా పెద్దది.
అయిపోయిందరా గోపక్క, మేము ముచ్చట అయిపోయింది.
వాళ్ళ అయిపోయిందట మన పెద్దది, అంతకన్నా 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 పెద్దది,
అరటి పండ, అంగుర పండ, బతాయ, సేప, పొప్పడి పండ, జామ పండ, సిరిపక్క పండ, అల్లనేరేడు పండ, పనస పండ.
అంతకన్నా పెద్దది.
ఏంటిది నాన్న?
కదా పిచ్చ పండు. అబ్బో ఎంత వలిగారు
పనస పండు.
పంచ పండు.
ఏం కావాలి నాన్న?
మమ్మీ నాకు ఇలా వేడి వేడి బయటనే వేసి ఎత్తుకొని తినిపియాల పో.
ఓ వేడి వేడి వైట్ అన్నం. కొడక వైట్ అన్నం వండానంటే లేట్ అవుతుంది. మన గొల్లులు ఇంటికాడ గంజల గంజల ఉన్నది బగారన్నం ఒక బుక్క తినరా.
అబ్బా బగారా తింటే మెడల కిందకి వెళ్ళొస్తుంది బల్పు,
బగారా తింటే
మెడల కిందకి వెళ్ళొస్తుంది బల్పు.
నీ మంచి నీకు బలుపు రావద్దురా, ఇప్పటికే కాళ్ళు మూసుకపోతాను.
అబ్బా
అన్నం మంచిగా ఉన్నదని కూరగడ్డ కట్టింది.
అయితే అయితే ఓ
కానీ నాన్న సరే పర్వాలేదు నాన్న, నీ కన్నా ఎక్కువ నాకెవరున్నారు, నా కన్నా ఎక్కువ నీకెవరున్నారు కొడకా. నీతోటి తమ్ములు నీకు కొత్త పెళ్లి కడ బలగం తక్కువ లేదురా, అందరికంటే పెద్ద అన్న అత్తండు మీ అన్న. ఆనాడు చూడు రారా కొడక అని గటవంటి గనకనేమి రన్న చిన్ని తనయా ననగన్న తండ్రి నీకల్లా ఎక్కువ నా కొడుకు పాల రాజా. అయ్యి నీకల్లా ఎక్కువ నా కొడుకు ననగన్న తండ్రి నాకు ఎవరు ఓ నానా నా కొడుకులారా. నా కల్లా ఎక్కువ నా కొడుకు నా కొడుకులారా మీ కల్లా ఎవరున్నారా నా కొడుకులారా. ఓ నా కొడుకులు నా కొడుక దయగల్లా నా కొడుకు.
నీ కొడుకు అంటే కొడుకు అత్తిరి బిత్తిరి పిడుగు.
దరిదత్తుడు కోసం కాడికి.
ఇయా నీకన్నా ఎక్కువరా నాకెవరున్నారా, నాకన్నా ఎక్కువరా ఓ కొడుకో రావురా నా కొడుక తల్లి సంక ఏ రావు.
ఓరారి ఓయ్యా ఏందిరా మా నెట్టుగా నచ్చుకునే.
ఓ మా అవ్వ ఎత్తుకుంటలేదు పో, ముట్టి పట్టే ఎత్తలేదు పో.
ఓరారి
ఇంకా నీ పుణ్యం కింద
ఓ
మరి దబ్బున మీ అవ్వ ఎత్తు నువ్వు వెరగవు గింతే ఉంటావు. దవన పెద్ద పిల్లాన్ని తెచ్చి నీకు చేస్తే నిచ్చెనేసుకొని కొడతావు దాన్ని.
ఏం చేయాలి?
ఉన్నదాన్నే కొడతలేడు, ఎలా చేస్తే ఏం కొడతాడు కానీ కొడక
అయ్యో దేవుడా, నా చేతి.
రార కొడకాని గానాడు చూడవమ్మా. అలలల రామ రామనే రామ రాఘవ రామ ఓ రామ రామ. లంచ కొడుక
పంపు కొట్టినా పంపు కొట్టినట్టు అయితే
ఏందా
లంచ కొడుక తుఫాను పడ్డట్టు మొగరుండి పడతా సొల్లు నీ
చేనుకు పంపు కొట్టినట్టు
చేనుకు పంపు కొట్టినట్టు కొట్టినట్టు అయిందానే? అదు నువ్వు తోలుపురతం గుట్టకి ఇయ్యాల.
సొల్లు కాదు. ఇక ఇక పురుగు రాలే,
నీ సొల్లు పడవంత మదం మదం వాసన వస్తుంది లంచ కొడుక.
ఈగ ఈగలాలే మమ్మీ, ఈగలాలే మమ్మీ, ఈగలాలే ఈగలాలే.
ఇగలాలే అట్లయితే ఇగలాలే తోలాలే.
మరి
అయ్యో నిన్నేయాలే.
ఏం ఫ్యాన్స్ ఉన్నారు నీకు?
ఇద్దరు కొడుకులా ఎమ్మడి పెట్టుకొని ఆనాడు కన్న తల్లి చూడు. మరి గటవంటి కనుకనేమి ఇద్దరు కొడుకులు తీసుకొని గబల్ల వేడికైన వత్తనే ఉన్నారు.
అమరు పెడతాం.
ఇద్దరు కొడుకుల కూడా తల్లి తీసుకొని వాడాలు వెళ్ళినారు మేడలు వెళ్ళింది ఊరికి, వాడాలు వెళ్ళినారు మేడలు దాటిల్లు, గడిగోడలు వెళ్ళినారు కామ గుడిసెలు దాటే అట్ల కొంత దూరమైన వాళ్ళు వత్త ఉన్నరి.
ఆగదుడు ఏ ఏందన్నట్టు చాటు చాటుగారి వంటికి సైలెన్సర్కి వెళ్ళి పోగెళ్ళినట్టు.
అలలలలలల వాడాలు వెళ్ళినారు మేడల దాటిల్లు, అట్ల కొంత దూరమైన వాళ్ళు రానే వస్తారు.
అయ్యే అయ్యే అంటావు కందపడితే
అట్ట కొంత దూరమైన వాళ్ళ వత్తరా జడబల్ల వేడికైన రానే వస్తున్నాడు.
ఓ లంచ కొడుక, లక్ష రూపాయల సొమ్ములు ఆశ చేస్తాడు గారా.
లక్ష రూపాయలు పెడతాను. లక్ష రూపాయలు లక్ష రూపాయలు అంటే ఇక
లక్ష గదే ఒక కిడ్నీ ఖరాబ్ అయితే ఎంత
ఒక్క కిడ్నీ పోతే లక్ష రూ లక్ష రూపాయలు.
ఎంత అంట?
ఇక
లక్ష రూపాయలు.
ఇద్దరు కొడుకులు తీసుకొని చెప్పులుడు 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 రా చెప్పులుడు చెప్పులుడు రా ఇద్దరు కొడుకులు తీసుకున్నది.
మరి కిడ్నీ చెప్పులు
ఇదిగో నా కొడుకులు చూడు అవడాల పుట్టినోళ్ళు అందరుగా అంటారు కొత్త పెళ్ళోళ్ళు కొడుకులు నా కొడుకుల లెక్కగానాలే. ఇక బల్ల వేటికైనా పెద్దోడు పిల్లి చిన్నోడు కోతి
అందరు అమ్మాయి కడుపులో పుడితే అందరు రాతులు ఒక్క తిరు
రాతలు ఇట్రా.
రాతలే అన్నానన్న నేను కదే అన్న.
అరే రే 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 కానాడు చూడు బల్ల బేటీకి వాళ్ళు ఏంద్ర కొడుకు నమ్మకన్నా చూస్తాను.
కోతిరి చూసి చూస్తాడు.
కొడుకులు తీసుకొని ఇగో వీడు అయ్యా అన్నట్టు ఇట్రా ఆనాడు
సరే ఇంకా వచ్చిన ఏందే
ఇగో వీడు అయ్యా నేను అవ్వను, వీళ్ళిద్దరు కొడుకులు
ఏ అంత కలిసిస్తూనే ఉన్నది కాదా?
మా సంసారం చూడుర్రి, అవ్వ పిచ్చి అయ్య పిచ్చి మాది ఇల్లంతా పిచ్చే.
ఏమంట ఏమంటావు? మన ఇత్తనం సీడిత్తనం.
ఏ మన పిచ్చి మళ్ళీ పిచ్చిలే ఎవరికా
మన ఇత్తనం ఏంటిది?
సీడు అబడి ఏంటిదిరా అబడి అబడం బలం ఆనాడు చూడు బల్ల వేడికి వచ్చారా. ఇక దండమే దండమే పంతులయ్యో, దండమే దండమే పంతులయ్యో, వలపల వాళ్ళే విరిగాను. ఏంద్ర కొడుక గుంజుతా నాయన చలికి
ఇసుకొచ్చినాయట మా అన్నయ్య.
కొడుకు ఇరుక పట్టినాడు ఉత్తగిట్ట నాగరే అటు పోయి రాపో. దండము దండం పంతులయ్యో రామో దండము చూడవయ్యో రామో.
రావాలి రావాలి.
అమ్మ దండాన్ని మారుదండం.
ఓకే,
నీ పేరేంది? ఆ పూరని పేరేంది? ఇద్దరు పూరగాళ్ళు.
నా పేరు సుగుణావతి
వాడి పేరేంది?
అనపాల, పెద్దోడు ధనపాల.
ఇంకోడు ధనపాల. మరి ఆ పెద్ద పోడు మంచుకున్నాడు, ఈ చిన్న పోరని కూరనాలు పడ్డాయా, కాయలు పడ్డాయా, పోరడు గుబ్బుకాయలు పడ్డాయా, గట్ల అయినేంది?
అవు
మళ్ళీ మమ్మీ చిన్న డౌట్.
ఓ ఏం డౌట్ నాన్న?
నేను ఒక మాట అడుగుతా, అపార్థం చేసుకుంటావా?
ఇప్పుడు తొమ్మిదేళ్ళ బొత్త గొర్రె పిల్లి తిన్నట్టు తిరుగుతున్నా, ఇప్పుడు నా అపార్థం చేసుకున్నానా?
నేను కడుపులో ఉన్నప్పుడు నెలసూలు లేవా అనే?
చూడు రావా, నా పోరగాళ్ళు పిచ్చోళ్ళేమో, వాళ్ళకున్న తెలియ వాళ్ళకన్నా ఉన్నాయి కొత్త పెళ్ళిళ్ళే. ఏంది నాన్న
నేను కడుపులో ఉన్నప్పుడు నెలసూలు లేవా?
నెల సూదులు ఉన్నాయి కానీ భయపడి వేయించుకోలేదురా.
మరి గోళీలు లేవా?
గోళీలు అరుగుతాయి అరగాని మింగలే,
మరి టానికులు లేవా?
చేదుంటే అని తాగలేదురా.
మరి కొడుకు మంచిగా నీకు మన బా ముక్కు తాకిందే కిత్తడైపోయి
లంచ కొడుక కొడుకు మంచిగున్నామా సారు.
ఓ
మెల్ల వీడు తాడు పెట్టి చదువు చెప్పిగా అబ్బు లేపు దొరుకుతాడు.
సార్ అయితే అద్దు
అయ్యో వీడేమో ఇట్లా అంటాడు, వాడేమో
వీడు అవంకు మానం లేదా అంటాడు, వాడు కొడుకు చదువుకున్న అని వాడు అంటాడు. ఇయ్య గిట్టున్నది మరి సారు. కానీ
అయ్యా పిచ్చి అవ్వ పిచ్చి ఇల్లంతా పిచ్చి అంటారు.
సార్ నమస్కారం సార్.
ఏ పోడా కాళ్ళ దగ్గర పెడతాను బే.
పైన ఆకాశానికి కింది భూదేవికి నా యువతలకైతే నీకు తేరు
ఏందిరా కొడుక నీకు బాట తప్పలేదురా బాగా
అద్దుతాడు ఇట్లా ఇట్లా ఆ సిట్ కూసోమన్నట్టు.
మన సీట్ అంటే కూర్చుంటే కుడకలేస్తారా? ఏంది కుడకలేస్తారా?
నీ కాదు మీ అవకెత్తారు. ఆ సిట్ స్టాండ్, ఆ సిట్ స్టాండ్.
సార్ చదవచ్చినట్టుగా ఇక
ఏ దొండాకు పసరే బే, ఇటు రాబే కూర్చో. పలికేదిరా.
పలక మా మమ్మీ పక్కన పెట్టుకోమనుకున్నా, మా డాడీ పక్కన పెట్టుకోమనుకున్నాడు. అది పిచ్చలు పిచ్చలు
ఏ లంజ కొడుకు పల్లెరకాయలు పోసుకోపోయావు.
పిచ్చలు పిచ్చలు
ఎండ పోసుకొని వేసుకోవాలి.
ఓరి పోడా గంతులలో పోతావురా ఆడికి తిరుగుతావు నువ్వు.
నీ
గిటు ఓరా చిన్న
అది అవుతుంది, నీ ఆయుధం అవుతుంది. బల్పం ఏదిరా?
ఏ పెంచు పెంచు.
బల్బు తెల్ల రంగు తినుకుంటూ వచ్చింది సార్.
తెల్లగా ఉంటే రాంగా తినుకుంటూ వచ్చినావు. దొడ్డికి ఎట్లా పోయినావు?
ఆడ పోతే ఈ ఊరోళ్ళు తెల్ల ఉన్న సుద్దాన్ని ఎత్తుకొచ్చుకొని ఇంటికాడ ముగ్గేసుకుంటారు.
ఏది నువ్వు దొడ్డికి పోతే వీళ్ళు ఎత్తుకొని ముగ్గేసుకుంటాను అంటే అది పచ్చిగా లేదు, వాసన రాలేదా మరి?
ఆవు ఎండ పెట్టి వేసుకుంటారట, గ్యాండర్లో పట్టేసుకుంటారు.
అవ్వా బల్పం ఇరగా కుమ్మర్ల పూరని. అయ్యా అదే అరే కూడా ఏదో సతీష్ గారు రారా ఇగో.
సార్ మంచాడు, పలికి వాడే పలికిచ్చిండు, బల్బ బల్బ ఇచ్చిండు. ఆ సార్ పిల్లని ఇవన్నీ ఇస్తాడు.
ఇత్తది
టైపు
ఇగో గట్ల కాదు బిడ్డ,
ఎట్లా కాదు అన్ని సూపర్ కదలేనా?
ఆయుధం బిరకు
అద్దా ఇలా ట్వంటీ ఫైవ్ చేసినాం మేము కద్దురా.
నీ
సరస్వతి సరస్వతి
కరువు వస్తుంది కరువు వస్తుంది
కరువు కాదు బే.
కరువు కాదు రప్ప సలే. అరే అవులా నీచి కమ్మని కుత్తే
ఓ సారు, నీదే రాంగు పొలగాంది రైటు.
ఓ ఎట్లా?
నువ్వు చెడు వదిలిపెట్టి మంచి క్రమశిక్షణ పలుకుంటే నువ్వు పలుకు. ఆ నువ్వు ఎట్లా అంటే గట్టారు బట్టి వాడు అవి ఇవి కావచ్చు అని అన్ని అంటాడు. నువ్వు పిచ్చోడు అంటే వాడు గైదోడు. మంచిగా చెప్పు.
అంతేనా? సరస్వతి సరస్వతి కవ్వ ఎక్కము కవ్వ ఎక్కము.
సరస్వతి సరస్వతి లెక్క పెడితే నీ అవెక్కము.
నా అవ్వ లెక్క పెట్టి వచ్చినావు బే. మళ్ళీ అనుకుంటాను కానీ అవ్వాయి పోసిన దొండకు పసరిల్లాలే. చదువు మీదని దెబ్బ, సామ మీదని పోటు, బుగ్గల వనది, బుద్ధి రాదు
సాయమే దెబ్బ, సామే పోటు, బుగ్గల వల్ల మంది నీకనకచారు
చదువురాన్లకు, కొట్టు తిట్టు లేక ఏ కోసుక దీని లోపక తావుడేనా?
అల్లొట్లు మీకు లేక ఎప్పుడైనా తాగుతున్న మొక్క నరకూర
నిన్న ముఖం కనవాళ్ళే ముక్కు బండి కారుతా అంటే ఓ రెండు బీర్లు తాగిందట ఈ పటేలు, రెండు బీర్లు
కనబడ్డది. కానీ
అదైనా పుణ్యానికి వస్తానే
వాడికి ఇత్తమక్కడ తెచ్చినారు, వీడు తెచ్చిన లేకపోతే తోడుమక్కడ.
ఇత్తమంకర ఎక్కడి
చదువు మీనని దెబ్బ ఎక్కడికో చెప్పు, సమ మీదని పోటు, బుగ్గలు పడనలవనిది, బుద్ధి రాదు, సుడికిరిని ఈశకేశవా, ఏ సురుడికిరిని ఈశకేశవా,
చదువే దెబ్బ, సామే పోటు, బుగ్గల వల్ల మంది బుద్ధి రాదు. సుల్లి నీచి నీచి
ఇక అద్దు.
అది రాదు సారు, అది ఉత్తమైన రాదు సార్.
ఎందుకు రాదు? రాముడో రామన్న రామ రామ రఘురా, ఇద్దరు పిల్లలైనో రామ రఘురా, ఇక చదువుకుంటా ఉన్నారేమి రామ రఘురా. అయ్యా అట్ల కొన్ని రోజులమ్మా రామ రఘురా, ఇక రోజులన్నా గర్తయమ్మా రామ రఘురా. అనపాల రాజు ధనపాల రాజు అగో కన్న తల్లి తీసుకొచ్చి బల్లల్లో వేసినప్పుడు అగో ఒకేడు రెండేళ్ళు, రెండు నోటి మూడు, మూడు నోటి నాలుగు, నాలుగు నోటి ఐదేళ్ళు, ఐదు నోటి ఆరు, ఆరు నోటి ఏడు, ఏడు నోటి ఎనిమిది, ఎనిమిది నోటి తొమ్మిది, పదేళ్ల పిల్లగాళ్ళు పెరుగుతున్నారయ్యా. అన్నను మాత్రం తండ్రి అనుకుంటాను, వదిన మాత్రం తల్లి అనుకుంటాను. అబ్బాయి గుర్తు తెలియదు పిల్లగాళ్లకు. తోడబుట్టి అన్నను తండ్రి అని పిలుస్తాను, అగో వదిన సుఖనవాసింది ఏమి అబ్బాయి పిలుస్తా ఉన్నారమ్మా. గట్ల కొన్ని రోజులు గడవంగా ఇద్దరు పిల్లలు చూడు చదువుల తీర్థాలు శాస్త్రాల తీర్థాలు ఆ పిల్లలు పది నోటి పన్నెండేళ్ల పిల్లగాళ్ళు పెరుగుతున్నారయ్యా. పన్నెండేళ్ల పిల్లగాళ్ళు పెరిగి కానాడు చూడవయ్యా.
అలలా రామ రామ రామల్ల రాఘవో రామ రామ
పదహారు ఏళ్ల పిల్లలు పెరిగినాడు. అప్పటి వరకు తల్లి గుర్తు తండ్రి గుర్తు తెలియదు. అమ్మమ్మ పిల్లలు చూడు. ఒకనాడు పల్లన వాడిని సందరి పుస్తకాలు సంకర పెట్టుకొని తల్లి మాలకు పోయి అన్న భోజనం చేసేస్తామని జోడు పెద్ద పులులు ఓతికే ఇద్దరు అన్నదమ్ములు రావంగా ఊరుకు కొత్త వాళ్ళు ఉంటారు, పాత వాళ్ళు ఉంటారు. కొత్త వాళ్ళంటే కోడళ్ళు, పాత వాళ్ళంటే అత్తలు. ఆ కొత్త కోడలు అత్తను అడిగింది, అత్తమ్మ గట్ల పోయే పిల్లలు ఎవరంటే, అరే మనకెందుకు బిడ్డ అన్నదట. ఈ ఊరేలే రాజు సుందర శీలరా ఓ సుందర కాంతరాజు సుశీల రాని పిల్లల అన్నరాట. అది కాదు బిడ్డ కోడల, ఈ ఊరేలే రాజు హింసగిరి మహారాజు హంసగన్య గన్న పిల్లలు. బిడ్డ వరాని కనిపోతే మళ్ళా కొడుకులు జలమెత్తిళ్ళు. మూడు నెలల నాడు తల్లిదండ్రి రాజుల ప్రాణం పోతే వదినే అన్న సదుగుణమంతులై సాది పెంచి పెద్ద ఏసిళ్ళు. తల్లి గుర్తు తండ్రి గుర్తు తెలియదు. ఇప్పటి వరకు వదిననే అమ్మని పిలుస్తాను, తోడబుట్టిన అన్ననే బాపని పిలుస్తాను అన్నారట. వాళ్ళ అన్న మాటలు ఇద్దరు పిల్లలు విన్నారు కాదు నావా.
అగో ఇద్దరి పిల్లలకి అట్లా వస్తా అంటే అన్న మాత్రం రాజ్యం మీద కూర్చున్నాడు. ఈ అన్న మాటలు విన్నారు. మన అన్నట మనకు తోడబుట్టిన అన్నట కన్న తండ్రి కాదు. అగో కచ్చేరు కాడమ్మని అన్న ఉన్నాడు అడుగుదామని ఇద్దరు అనపాల రాజు ధనపాల రాజు వద్ద ఉన్నారయ్యా. అయ్యా అన్నదాములు వాళ్ళు వారు వైలు వెళ్ళనా. అయ్యా అన్నదాములు వాళ్ళు వాడవాడాలెల్లరా వారి మేడాలెల్లరా. అయ్యా అన్నదాములు వాళ్ళు ఇద్దరు అనపాల రాజు ధనపాల రాజు కచ్చేరి కాడి కచ్చే వరకు అగు అన్న మాత్రం చూసినా గురి చేసి కూర్చొని రాజ్యం ఏలుతాను. మరి తండ్రి అవుతాడా మా కన్న అవుతాడా అడుగుదామని ఇద్దరు అన్న తమ్ముడు చూడవమ్మా. వాళ్ళు కచ్చీరు వాళ్ళు రానే వచ్చరా. అయ్యా కచ్చీరు వేదికైనా
ఆ తమ్ములొచ్చి రాకడ కళ్ళ చూసి కొడుకా అనపాల రాజా ధనపాల రాజా రమ్మని రెండు రెక్కలు చాపి ఇద్దరు పిల్లలను
ఒంటి నడగా మేడల్లోకి పోయి అన్నభోజనం చేసి బడికి పోక నా దగ్గరికి ఎందుకు వచ్చిల్లురా?
ఓహో, రాజుకోని పెన్నులు లేవా, బుక్కులు లేవా, డబ్బులు కావాలనా, సారేదన్న మాట అన్నాడా? ఇంటికి పోయి అన్నం తినే వాళ్ళు కచ్చేరి కాడికి కచ్చేరి ఏం పని కలిగిందో అన్నావు అంతే కదా. మేము నువ్వు అన్న కొడుకులేమే నానే.
అరే ఆనాడు ఇద్దరు తమ్ములు నువ్వు కన్న కొడుకులమేనా అన్నారట. ఎవరు చెప్పిన బుద్ధిరా, ఎవరు చెప్పిన జ్ఞానం, నేను రూపం ఇచ్చిన వాణ్ణి. మరి కలియేడు మేడలున్న సుకునవతి నవమాసాలు మూసి సారడు రక్తం పురుషుడు పురుషుడు రక్తం పుట్టాడు అట్లా బరువు తీసి పురుడు నొప్పులు తీసి రక్తాన్ని పాలగా మార్చి ఇచ్చి సాదుకున్న తల్లి నాన్న.
నువ్వు అన్న తండ్రివే కదా.
అవును. ఆ
మా అవ్వని పక్కల కొంగు మనిషి కన్నా అదిరా.
శివ శివాని రెండు చెవులు మూసుకున్నాడు.
ఎందుకు మాట్లాడుతున్నా ఈ బోగరు మాటలు? నువ్వు మాకు తోడబుట్టి అన్నావు, నువ్వు తండ్రివి ఎట్లా అవుతావురా? మా అవ్వని పక్కల కొంగు మరిచి కన్నదా చెప్పు ఇప్పుడు.
అరే నిజమనేది నిప్పు లాంటిది, నిప్పును గుప్పిడబడి తాగేది. నిజమనేది బయట పడకమానది. పంది కొక్కును పాతర పెడితే ఉండది. సూదిని ముల్లె కట్టి నోడు లేడు, నీళ్లను కొలవట్టి నోడు లేడు, తాడి చెట్టు కింద పాలు తాగి తల్లితోటి సరసం ఆడినోడు లేడు, చెల్లెతోటి సెరుదు కొలుసుకున్నోడు లేడు. తమ్ములారా, చిన్ననాడు మన కన్న తల్లిదండ్రి ప్రాణము అంగన చేతుల పెట్టిన కాళ్ళ మీద ఎత్తిన తమ్ముడు బతకాలి, ఓ తమ్ముడు ఎడమ భుజం, ఓ తమ్ముడు కుడి భుజం అని మిమ్మల్ని నేను దాదుకున్నది. పాపకారి నోటకి మాట అనేదందుకు మిమ్మల్ని దాదుకున్నాడు. తమ్ముడా తమ్ముడు, నేను రూపం ఇచ్చిన వాణ్ణి కాదు. మరి నా భార్య సుకునవతి మిమ్మల్ని నవమాసాలు మోసి కన్నది కాదురా. నిన్ను కన్నది, తమ్ముణ్ణి కన్నది, నన్ను కన్నది. మన కన్న తండ్రి హింసగిరి మహారాజు, మన కన్న తల్లి హంసకన్యదేవి. నేను పుట్టి పెరిగి పెద్దవాడిని అయినాక పెళ్లి చేసిన తర్వాత మరి కోటి నిధులు తిరిగి కొల్లారి బండ్లు కట్టంగా ఆడపిల్ల సంతానానికి పోతే ఏ దేవుని కృప వల్లడో మళ్ళీ మీరిద్దరు జన్మమెత్తిళ్ళు.
మాది మాకు మంచి.
మూడు నెలల నాడు మన కన్న తల్లి ప్రారంభంగా మన కన్న తండ్రి గుండె దడ వచ్చి తండ్రి ప్రారంభంగా మా చేతులు పెడితే సాదుకున్న వాళ్ళే కానీ నేను రూపం ఇచ్చిన వాడిని కాదు, నా భార్య కన్నది కాదు తమ్ముడా.